సెమినార్కి హాజరైనటువంటి రైతు సోదరులు, ఇతర మిత్రులందరికీ నమస్కారం. మేము పెట్టినటువంటి ఉద్దేశం నెరవేరిందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే దేనికైనా ఒక చర్చ జరగాల. ఇప్పుడే మధు గారు కూడా చెప్పారు, ఇది ఒక బర్నింగ్ ఇష్యూ. ఇప్పుడు గతంలో కూడా ఉన్నాయి. ముఖ్యంగా దీనికి అన్ని పక్షాల నుంచి, ముఖ్యంగా రైతు ఉద్యమంతో సంబంధం ఉన్నటువంటి అందరినీ కూడా పిలవాలని మేము రైతు సంఘంగా భావించాం. మీరు చెప్పిన దాంట్లో కూడా అన్ని వాస్తవాలే. మన దగ్గర రైతుల్ని సంఘటితం చేయటంలో కొంత అందరం కూడా వైఫల్యం చెందుతున్నాం. దీని భవిష్యత్తులో ఇవాళ రాజకీయాలకు అతీతంగా రైతులను ఐక్యం చేస్తే తప్పితే ఈ సమస్యలకు పరిష్కారం లేదు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా రైతాంగం ఇంకా సమస్యలు ఎదుర్కోబోతుంది. ఒకవైపు టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వస్తుంది, దాన్ని కూడా వ్యవసాయ రంగంలో ప్రవేశపెడతామని కూడా చెప్తా ఉన్నారు. అది వ్యవసాయ రంగంలో పెట్టడం వల్ల రైతులకు ఉపయోగమా ఉపయోగం లేదా అనేది ఇంకా మనకి తెలియదు. దాన్ని లోతుగా విశ్లేషణ చేసుకోవాలి. నిజంగా ఉపయోగం జరిగితే మనం కూడా స్వాగతిద్దాం. ఇవాళ ఏంటి సమస్యకి రైతుల దగ్గరికి పోతే కూడా మేము మార్కెట్కి రెండు దెబ్బలు వెళ్ళాం. అసలు ఏంటి ఇరవై ఐదు వేలు అమ్మినది ఒకేసారి సగానికి సగం పడిపోయి రైతులు, మేము గ్రామంలో ఈ మధ్యన మా మహాసభల సందర్భంగా ఒక డెబ్బై నాలుగు గ్రామాల్లో రైతు సంఘ మహాసభలు పెట్టాం. అక్కడే రైతులు పిలిస్తే మీరు మహాసభలు అంటారు, అసలు మిర్చి ధర ఏంటి అని ప్రశ్నించారు మమ్మల్ని. ఆ ప్రశ్నించిన కారణంగానే రెండుసార్లు రై మార్కెట్ దగ్గరికి వెళ్ళి గొడవ చేసినారు. కారణాలు రకరకాలు చెప్తున్నారు. ఒక ఆయన ఈ సంవత్సరం ఎగుమతులు లేవు కాబట్టి ధర తగ్గింది, ఇంటర్నేషనల్ మార్కెట్లో మన మిర్చికి డిమాండ్ తగ్గిందని చెప్తున్నారు. ఇంకొక ఆయన ఇంకొక కారణం చెప్తున్నాడు, మన దగ్గర ఈసారి ఎక్కువ పెస్టిసైడ్ వాటర్, ఇప్పుడే మధు గారు చెప్పినట్టు దానివల్ల మన కాయను ఎక్కువగా కొనట్లేదు అనేటువంటిది ఒకటి ఉంది. ఇవి కూడా కారణాలు కావచ్చు. ఇప్పుడే మన శరత్ బాబు గారు చెప్పారు, మధు గారు చెప్పినట్టు ఇవి కూడా ఒక కారణాలే. కానీ ఈ కారణాలు చెప్పి రైతులకి అన్యాయం చేయటం అనేది పాలకులకి, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆ కారణం చెప్పి తప్పించుకుంటే అది న్యాయం కాదు.
ఉంటుంది. ఒక్కోసారి ఎక్స్పోర్ట్ సమస్య, లేకపోతే ఇంటర్నేషనల్ మార్కెట్, ఇవన్నీ ఆ సమస్య వచ్చినప్పుడే ప్రభుత్వంగా నువ్వు పాలకుడుగా రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత నీది. అంతా బాగుంటే నువ్వేం చేస్తావు? సప్లై డిమాండ్ బట్టి అది ఉంటే మార్కెట్ ఉంటుంది, అది అదొక భాగం. కానీ ఇటువంటి ఇబ్బంది వచ్చినప్పుడే రైతాంగం అనేది పత్తి రైతు కానీ మిర్చి రైతు కానీ, రేపు మొక్కజొన్న రైతు, ఇప్పుడే అక్షయ్ గారు చెప్పారు, ఆయనకి చాలా అపారమైనటువంటి అనుభవం మార్కెటింగ్ ఫీల్డ్లో. మేము కూడా అనేక సార్లు ఆయన సలహాలు తీసుకుంటాం, ఎందుకంటే అనుభవం. రేపు మొక్కజొన్న రైతులు కూడా ఈ సంవత్సరం లక్ష ఎకరాల్లో పండించిన, ఎటు పోయినా మొక్కజొన్నలు బ్రహ్మాండంగా ఉన్నాయి. కోళ్ల పరిశ్రమ దెబ్బతిన్నది, మొక్కజొన్న కొంటరో కొండరో కూడా ఇంకా తెలియనటువంటి గందరగోళంలో ఉన్నాం. ఇప్పటి వరకు ఎవరు దాని గురించి మాట్లాడట్లేదు. ఎంతసేపు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు పోయింది అని నువ్వే కారణం అంటే నువ్వు, ఈయన నువ్వు అంటే నువ్వు. అసలు మొక్కజొన్న వస్తుంది, మార్కెట్ తీసుకొచ్చి కొనుగోలు చేయాలనేటువంటి ఆలోచన ఇప్పుడు ఉంటేనే ఇంకో పది పదిహేను రోజుల్లో మొక్కజొన్న వస్తుంది. మా సుధాకర్ అన్న కూడా వచ్చిండు రైతు, మిర్చి రైతులు కూడా అప్పుడప్పుడు వాట్సాప్లో పెడుతున్నారు, ఆయనకు అనేకం చూస్తుంటాం. ఇవి ప్రభుత్వాలుగా బాధ్యత వహించాల, ఆ వహించడంలో విఫలమవుతున్నారు. కేంద్ర ప్రభుత్వం చెప్పే పని లేదు. ఇక ఎట్లా కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేస్తామని రాతపూర్వకమైనటువంటి హామీ ఇచ్చి ఇప్పటి వరకు దాని గురించి మాట్లాడట్లే, కాలయాపన చేస్తున్నారు. ఏ ఊరు వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పాలకుడు వచ్చినా ఎన్నికలకు ముందు రైతు గురించే మాట్లాడుతారు. రైతులు రాజులు చేస్తూ ఉంటాడు ఒక ఆయన, ఇంకొక ఆయన రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తూ ఉంటాడు, ఇంకొక ఆయన వంద రోజుల్లో స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేస్తూ ఉంటాడు. అనేక కమిషన్లు వేశారు, రాష్ట్ర స్థాయిలో వేశారు, జాతీయ స్థాయిలో. కమిషన్లు వేయటం, చేతులు దులుపుకోవటం తప్పితే వాళ్ళు చేసినటువంటి సిఫార్సుల్లో ఒక ఐదు పర్సెంట్ కూడా అమలు చేసేదానికోసం ఏ ప్రభుత్వాలు సిద్ధంగా ఉండట్లేదు. రోజు రోజుకి వ్యవసాయ రంగం తగ్గిపోతుంది. ఇప్పుడు ఏదో కవిత చెప్పారు అచ్చయ్య గారు, వ్యవసాయం ఎందుకు అనేటువంటి పరిస్థితికి రైతాంగం వస్తుంది. ఇది ఇంకా పెరిగితే ఈ దేశంలో ఆహార ధాన్యాల కొరత నూట నలభై ఏడు కోట్లు దాటి నూట యాభై కోట్లు కూడా జనాభా పెరుగుతోంది భారతదేశ జనాభా. ఈ పరిస్థితుల్లో ఈ రైతాంగం గురించి ఆలోచించేటువంటి స్థితికి పాలకుల్ని తీసుకొచ్చేటువంటి పోరాటం చేయాలి. నిజంగా స్వాతంత్రోద్యమం తర్వాత మనందరికీ స్ఫూర్తిదాయకమైనటువంటి ఉద్యమం. నిజంగా నేను కూడా ఒక నాలుగు రోజులు పాల్గొన్న ఆ ఉద్యమం. ఆ ఉద్యమం చూసిన తర్వాత మాకు చాలా ఇన్స్పిరేషన్ కలిగింది. ఇక్కడ మా లతాదేవి వాళ్ళందరూ వచ్చారు. ఆ రోజు జనవరి ఇరవై ఆరు కాల్పుల్లో ఆమె కూడా స్లో తప్పిపోయింది మేము పోతే.
నిజంగా స్వాతంత్ర పోరాటం తర్వాత దేశంలో జరిగినటువంటి అతిపెద్ద ఉద్యమం ఇది. ఆ ఉద్యమం మొండోడు లాంటి నరేంద్ర మోడీ మెడలు వంచగలిగినటువంటి ఉద్యమం ఈ దేశ రైతాంగం చేసింది. ఆ స్ఫూర్తితోటి ఇవాళ మన దగ్గర కూడా చైతన్యవంతమైనటువంటి జిల్లాని మనం చెప్పుకుంటున్నాం. ఆ చైతన్యాన్ని రైతాంగంలో కల్పించేటువంటి ప్రయత్నం ఇది రాజకీయాలకు అతీతంగా జరగాల. ఇది ఎవరు అందరూ బాధ్యత వహించాలి. ఇది ఆ వైపుగా తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో ఇంకా ఇవాళ అందరినీ పిలవటం ఉద్దేశం కూడా అది. ఇవాళ మిర్చికి సంబంధించినటువంటి మన ఖమ్మం జిల్లా జిల్లాల విడిపడ్డ తర్వాత ఖమ్మం జిల్లా పూర్తిగా వ్యవసాయం మీద తొంభై తొమ్మిది శాతం వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి జిల్లా. మిర్చి పంట, మొక్కజొన్నలు, వరి, పత్తి ఈ నాలుగు ప్రధానమైనటువంటి పంటలు. ఈ నాలుగు ప్రధాన పంటలకు సంబంధించినటువంటి రైతాంగం ఇవాళ మన ఖమ్మం జిల్లాలో ఉన్నారు. వీటికి దీని మీద మనం భవిష్యత్తులో ఆలోచన చేయాలి. మిర్చి బోర్డు డిమాండ్ మేమేదో ఇప్పటికిప్పుడు రేపు పెడితే రేపే వస్తున్నటువంటి నమ్మకం మాకేం లేదు. ఇది ఒక దీర్ఘకాలిక డిమాండ్. ఆ డిమాండ్ ఆ దీర్ఘకాలిక డిమాండ్ ఉండకపోతే దాని గురించి ఆలోచన చేయరు. మిర్చి బోర్డు వల్ల పసుపు బోర్డు పెడితే ఎన్వి గారు చెప్పారు, బోర్డు పెడితే ఏం ఉపయోగం? ఎవరైనా ఏ బోర్డు అయినా పుట్టికి పెట్టి చేతులు దులుపుకుంటే ఏది ఉపయోగం ఉండదు. బోర్డు అంటే దానికి బోర్డు ఏర్పాటు చేయటం ద్వారా ప్రధానంగా ఎగుమతుల్ని ప్రోత్సహించడానికి, లేకపోతే అంతర్జాతీయంగా ఈ ఉత్పత్తుల్ని పరిచయం చేయడానికి బోర్డు ఒక క్రియాశీలకంగా పనిచేస్తుంది. అటువంటి కోఆపరేషన్ ఆ బోర్డు వహించాల. దానికి కావలసినటువంటి నిధులు కల్పించాలి. ఏర్పడితే ఆ బోర్డు వల్ల ఉపయోగాలు జరుగుతాయి. మిర్చి బోర్డు అయినా పసుపు బోర్డు అయినా అటువంటి దాన్ని, దాంతోపాటు గల కొత్త రకాల సమస్యలు వస్తున్నాయి. బోర్డులు ఏర్పాటు చేయడం ద్వారా విత్తనాల రకరకాల విత్తనాలు ఉత్పత్తి చేసేదానికి, లేకపోతే ఉత్పత్తిని పెంచేదానికోసం మన దేశంలో ఉన్నటువంటి వ్యవసాయం మీద పరిశోధనలు ఇవన్నీ చాలా నామమాత్రంగా జరుగుతున్నాయి. ఆ బోర్డు ఏర్పాటు చేయడం ద్వారా ప్రత్యేకంగా ఆ మిర్చికి సంబంధించి కానీ పసుపుకు సంబంధించి కానీ విత్తనాల కొత్త రకాల విత్తనాలు, చీడపీడలను ఎదుర్కొనేటువంటి విత్తనాలు ప్రొడక్టివ్ చేసేటువంటి దానికి పరిశోధనలు చేసి దాన్ని చేయటానికి ఆ బోర్డులు ఉపయోగపడతాయి. అది దీర్ఘకాలిక డిమాండ్ అయిన తక్షణం ఇవాళ ఖమ్మం జిల్లా రైతాంగం, ముఖ్యంగా భారతదేశంలోనే మిర్చిని ఉత్పత్తి చేసేటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ రెండో స్థానం. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్, సెకండ్ తెలంగాణ, మూడోది మధ్యప్రదేశ్. ఆ తెలంగాణలో మళ్ళీ ఖమ్మం జిల్లా ప్రధానమైనటువంటి మొట్టమొదటి స్థానం ఉత్పత్తి చేసే దాంట్లో. ఇటువంటి ప్రధానమైనటువంటి పంట ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో మిర్చి రైతాంగం తీవ్రమైనటువంటి అన్యాయం. మా రైతులు చెప్తా ఉన్నారు. పెట్టుబడులు కూడా ఏరి మార్కెట్కి తీసుకురావడానికి కింటాకి ఏడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ పరిస్థితుల్లో రైతాంగాన్ని ఆదుకునే దానికోసం ఇవాళ ప్రభుత్వాలు కదలాల. ముఖ్యంగా ఈ రైతులకు సంబంధించి తక్షణం నాఫెడ్ను రంగంలో తెచ్చుకుని అనేక సార్లు డిమాండ్ చేశాం. రాష్ట్ర స్థాయిలో కూడా అధికారులకి, ప్రజాప్రతినిధులకు కూడా విజ్ఞప్తి చేశాం. కానీ ఎవరు కూడా దీన్ని స్పందించట్లేదు. ఇంటర్నేషనల్ మార్కెట్ చెప్పి చేతులు దులుపుకుంటారు. వాస్తవమే, మన తర్వాత చైనా, మెక్సికో వీటిల్లో ఎక్కువగా మిర్చి ప్రొడక్షన్ చేస్తుంది అంతర్జాతీయంగా. మన దానికంటే ఇప్పుడు ఎక్కువ స్పైసెస్లో, ఈ సాసుల్లో, వీటిల్లో మెక్సికోలో పండేటువంటి మిర్చిని ఎక్కువగా వాడుతూ ఉన్నారు. దాంట్లో కొంచెం ఫస్ట్ ఎయిడ్ కాంటాక్ట్ తక్కువ ఉంటుందని వాళ్ళు ఎక్కువగా మెక్సికోలో ఉత్పత్తి అయ్యేటువంటి దాన్ని ఎక్కువ వాడుతున్నారు. మన దేశంలో కూడా డెబ్బై ఐదు రకాల మిర్చి రకాలు ఉన్నాయి. ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాలో ఎక్కువగా తెలంగాణ ప్రాంతంలో తేజ, ఆర్మూరు ఈ రకాలు ఉన్నాయి. డెబ్బై ఐదు రకాలు విత్తనాలు ఉన్నాయి. అందుకని వీటి మీద ఏ విత్తనాలను వాడటం, దీంట్లో ఉత్పత్తులు పెంచేదంటాం, పెస్టిసైడ్ తక్కువ వాడుకునేదాన్ని, దీనన్నీ ప్రభుత్వం నుంచి దీన్ని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది రైతులు. వాళ్ళు చాలా రైతు వేదికలు అవి పెట్టారు, కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టారు. ఏమి రైతాంగానికి ఐదు పైసలు కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితులు నిరుపయోగంగా ఉంటున్నాయి. బందెల దొడ్లుగా మారుతున్నటువంటి దుస్థితి ఉంది. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. రైతాంగానికి వచ్చేటప్పుడు కార్పొరేట్లకి ఈ పది సంవత్సరాల కాలంలో పదహారు లక్షల కోట్ల రూపాయలు సబ్సిడీలు ఇచ్చారు ఇదే పాలకులు. కానీ రైతాంగానికి వస్తే మాత్రం ఇటువంటి ఇప్పుడు మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్స్ ఉన్నాయి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే పాలకులకి మిర్చి రైతాంగాన్ని ఆదుకునే దానికోసం ధర తగ్గినటువంటి సందర్భంలో అవసరమైతే ప్రభుత్వం నుంచి కొనుగోలు చేసి ఒక రూపాయి నష్టమైనా ప్రభుత్వం భరించి రైతులను ఆదుకునేటువంటి ఇంటర్వెన్షన్ స్కీమ్స్ ఉన్నాయి. వాటిని అమలు చేసేదానికోసం కూడా ఈ ప్రభుత్వాలు సిద్ధం కావట్లేదు. అందుకని భవిష్యత్తులో మిర్చి రైతాంగమైన, పత్తి రైతులైన, వరి రైతులైన వీటన్నిటి మీద భవిష్యత్తులో ఎన్వి గారు కూడా ఉన్నారు. ఎన్వి గారు ఏ పార్టీలో ఉన్నా రైతుల గురించి రైతు పక్షపాతి. ఆయన ఎస్కేఎం నాయకుడిగా రాజకీయాలకు అతీతంగా రైతు ఉద్యమాలు ఎక్కడ జరిగినా దాంట్లో ఆయనకి ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా వాటిని అధిగమించి రైతు ఉద్యమాల్లో పాల్గొంటారు. వారికి ఇవాళ మన దగ్గర వరి బోనస్ రెండేళ్ళు అయిపోయింది. ఒక మన ఖమ్మం జిల్లాలోనే ఇంకా అరవై నాలుగు కోట్ల రూపాయల వరి బోనస్ సంబంధించిన డబ్బులు రావాల్సి పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ రైతాంగం చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. రుణమాఫీ కూడా ఇంకా పూర్తిగా అమలు కాలేదు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద భవిష్యత్తులో ఈ మిర్చి రైతాంగాన్ని కొంత ఎడ్యుకేట్ చేసేదానికోసం గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని సమీకరించే దానికోసం ప్రయత్నం చేద్దాం. దీన్ని సమిష్టి ఉద్యమం ద్వారా రైతుల్ని మరింత సంఘటితపరిచి ఐక్యం చేసి ఆ రైతు సమస్యల పరిష్కారం కోసం ముఖ్యంగా మిర్చి రైతుల దీర్ఘకాలికమైనటువంటి డిమాండ్ మిర్చి బోర్డు ఉండాలా. దాంతోపాటు నాఫెడు కేంద్ర స్థాయిలో అయితే నాఫెడు, రాష్ట్ర స్థాయిలో మార్క్ఫెడ్ రంగంలో దించి మార్కెట్ ఇంటర్నెట్ స్కీమ్ ద్వారా రైతులకి గిట్టుబాటు ధర, మద్దతు ధర అందించేదానికోసం అందరం కలిసి సమిష్టిగా ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ మా రైతు సంఘం జిల్లా కమిటీ ఒక ప్రయత్నంగా దీన్ని ఎడ్యుకేట్ చేసేదానికోసం సెమినార్ పెడదామంటే ఏ సమస్య మీద పెడదామని కొంత చర్చ జరిగింది. దాన్ని దీన్ని బర్నింగ్ ఇష్యూ కాబట్టి దీని మీద కొంత చర్చ జరిగితే ఉపయోగం జరిగిద్దని వాళ్ళు భావించి తొలి ప్రయత్నంగా దీన్ని చేసినందుకు మా ఖమ్మం జిల్లా రైతు సంఘం కమిటీని మనస్ఫూర్తిగా అభినందిస్తూ దీన్ని మీరందరూ కూడా వచ్చి మీ అభిప్రాయాల్ని, ఎవరు అభిప్రాయం చెప్పినా అది రైతుల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకున్న అభిప్రాయాలుగానే భావిస్తాం. దీన్ని మరింత లోతుగా విశ్లేషణ చేసి రైతులను మరింత ఐక్యం చేసేదానికోసం ఏ విధంగా ప్రయత్నం చేద్దామో దాన్ని మరొకసారి కూర్చొని మాట్లాడుకుందాం. మా మహాసభల్లో కూడా మన దక్షిణాది ప్రాంతంలో రైతు ఉద్యమంలోకి రైతులు ఎందుకు రావట్లేదు, దీని మీద కూడా మేము మా మహాసభలో కూడా దీన్ని విస్తృతంగా చర్చించి ఆ వైపుగా రైతుల్ని మన ప్రాంతం నుంచి కూడా ఆ ఉద్యమంలో సమీకరించేదానికోసం ఇవాళ రైతాంగం చేస్తున్నటువంటి కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం ఆ ఉద్యమంలో మరింత మనం ఖమ్మం జిల్లా నుంచి ఎక్కువగా తెలంగాణ నుంచి కూడా ఈ ఉద్యమానికి మరింత ఉధృతం చేసేదానికోసం తప్పకుండా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ హాజరైనటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కామ్రేడ్ హేమంతరావు గారికి ధన్యవాదాలు. రాష్ట్ర రైతు సంఘం జిల్లా మహాసభలు.